నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో సిర్పూర్ పేపర్ మిల్లు గేటు వరకు ర్యాలీగా వచ్చి నిరసన తెలుపుదాము. స్థానికులకు ఉద్యోగం ఇవ్వట్లేదు యాజమాన్యం, స్థానికేతరులకే మాత్రం పెద్దపీట వేస్తుందనే ఉద్దేశంతో ఇవాళ నిరసన కార్యక్రమం చేయడానికి ప్రజాస్వామ్యయుతంగా పోలీసులకు దరఖాస్తు పెట్టిన తర్వాత ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే కనీసం వారికి పర్మిషన్ ఇవ్వకపోగా ఇవాళ అన్యాయంగా అక్రమంగా వాళ్ళని మధ్యలోనే అరెస్ట్ చేసి వాళ్ళ పోలీస్ స్టేషన్ తీసుకురావడం చాలా దారుణం. ఈ విధానాన్ని ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించాల్సిన అవసరం ఉన్నది. మేము కూడా నిరుద్యోగ జేఏసీకి మద్దతు తెలుపుతున్నాం. యాజమాన్యం ఇకనైనా వాళ్ళు ఈ నిరంకుశ తత్వానికి చరమగీతం పాడి స్థానికులకు ఉద్యోగాల కల్పన విషయంలో ఆలోచన చేయాలి. తప్పకుండా ఈ సమస్యకు పరిష్కారం యూనియన్ ఎలక్షన్స్ జరపడమే, గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలు జరపడమే. ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చినాం, లేబర్ కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం. తప్పకుండా ఎన్నికలు జరుపుతాం. ఈ కార్మికులకు వాళ్ళకి రాజ్యాంగబద్ధంగా లేబర్ యాక్ట్ ప్రకారం రావాల్సిన అన్ని సౌకర్యాలను కల్పించాల్సిందే. రెండవది, స్కిల్డ్ వర్కర్స్ ఎవరైతే కంపెనీలో ఉంటారో అందులో 80% మంది స్థానికులే ఉండాలనేది చట్టం. అన్స్కిల్డ్ వర్కర్స్ 70% ఉండాలనేది చట్టం. ఆ చట్టాలను మొత్తం తుంగలో దొక్కి ఒక ప్రైవేట్ సైన్యంలాగా ఈ కంపెనీ నడవడం చాలా దారుణం. తప్పకుండా ఈ విషయంలో అన్ని పార్టీలు ఆలోచన చేయాలి. మేము కూడా ప్రభుత్వం దృష్టికి పదే పదే, నేనైతే అసెంబ్లీలో కూడా ఈ సమస్యను లేవనెత్తడం జరిగింది. సిర్పూర్ పేపర్ మిల్లో చాలా అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి, కార్మికులకు కనీస వాళ్ళ హక్కులకు అక్కడ భంగం వాటిల్లుతుంది అని చెప్పడం జరిగింది. ఇప్పటికైనా పోలీసు వారు ఇట్లా యాజమాన్యానికి వత్తాసు పలికే బదులు ప్రజాస్వామ్యవాదంగా ప్రజాస్వామ్యం యుతంగా ఎవరైతే నిరసన తెలుపుతున్నారో వారికి రక్షణ కల్పించాల్సింది పోయి ఇవాళ వారిని అక్రమంగా అరెస్ట్ చేయడం అందరూ ఖండించాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా ఈ విషయంలో ఈ యాజమాన్యం దిగి రాక తప్పదు. ఇవాళ కాకపోతే రేపు స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వక తప్పదు. కార్మిక చట్టాలను లోబడి మీరు కార్మికుల సౌకర్యాలు కల్పించక తప్పదు. మీరు ఎక్కడికి తప్పించుకోలేరు. మీ మెడలు వంచుతాం. మిమ్మల్ని తప్పకుండా ఈ ఏదైతే మీరు ఈ లేబర్ యాక్ట్ కానివ్వండి, ఈ చట్టాలను పక్కన తుంగలో దొక్కి మీరు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారో దానికి తప్పకుండా గుణపాఠం చెప్తాం. వారికి మిమ్మల్ని అందరినీ చట్ట పరిధిలోకి తీసుకొచ్చే ఏర్పాటు కూడా చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.